వెళ్ళరా? వెళ్ళరా? వెళ్తారు కదా. మరి పన్నెండు సంవత్సరాల నుంచి ఎంతమంది దగ్గరికి తిరిగి ఉంటుంది? అది ఆయుర్వేదం, ఆయుర్వేదం అంటే ఆయుర్వేదం, లేదా హోమియోపతి అంటే హోమియోపతి, అలోపతి అంటే అలోపతి. ఇంకా ఈ పన్నెండు సంవత్సరాల్లో ఆమె చెయ్యనట్టు ప్రయత్నం ఏది కూడా ఉండదు. ఉంటుందా? ఉంటుందా? ఏ ప్రయత్నం చేయకుండా ఆమె అన్ని ప్రయత్నాలు చేసింది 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 చేసింది. ఆమె కూడా జక్కయ్య విన్నట్టుగానే వింది. యేసు ప్రభు అంట ఆయన ఆయన ముట్టుకుంటే చాలంట స్వస్థత పొందుకుంటున్నారట, లేకపోతే ఆయన మాట చెప్తే చాలంట స్వస్థత పొందుకుంటారట అని ఈ పన్నెండు సంవత్సరాల్లో మరి ఎన్నిసార్లు విందో తెలియదు. కానీ పన్నెండు సంవత్సరాలు అలా బాధపడినప్పుడు ఆమెలో బలం ఉంటుందా కదా? ఏమండి సిస్టర్స్, మీకు బాగా తెలుసు కదా, పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం రోగంతో బాధపడినటువంటి ఆ స్త్రీలో బలం ఉంటుందా? మరి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడం అంటే అంత ఈజీయా? ఎందుకు? ఆయన చుట్టూరు వేల కొలది జనం ఉంటున్నారు కదా, ఉంటున్నారు కదా. ఇప్పుడు జనరల్గా మనము ఈ రాజకీయ మీటింగ్లో లేకపోతే ఎవరైనా హీరోలు ఏదైనా ఏదైనా అనాగ్రేషన్స్కి ఏదైనా షాప్ ఓపెన్ చేసిన దానికి వచ్చినప్పుడు ఆయన చూడటానికి వెళ్తుంటారు చాలామంది కదా, వెళ్తారా వెళ్ళరా? సినిమా వాళ్ళని చూడటానికి జనం బాగా వెళ్తుంటారు. ఆ వెళ్ళినప్పుడు చాలామంది ఆ కింద పడి చనిపోయినట్టుగా, దెబ్బలు తగిలినట్టుగా ఎన్నో చూస్తుంటారు కదా. ఏమండి, నేను వయసులో ఉన్నప్పుడు నేను కూడా తిరిగి అట్లనే చిరంజీవి పిచ్చుండు బాగానే. ఆడి సినిమాల కోసం ఆ టికెట్ల కోసం వెళ్ళిపోయి పోలీసు వాళ్ళ చేత దెబ్బలు తిన్నటువంటి మనం ఇప్పుడు కూడా ఆడ పట్టుకుంటే వాళ్ళ కర్ర లాఠీ కర్ర దెబ్బలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆడికి వాడికి తగలదు కదా, ఎదుటోడికి తగిలేదని చెప్పి కొడతాడు. కొట్టేవాడు నిదానంగా బెదిరించడానికి కొట్టడాడు. ఏమంటే కొట్టేవాడు ఆడు బలం కొద్దీ కొడతాడు. అలాగ కొడితే నాకు ఇప్పుడు కూడా ఇక్కడ ఇక్కడ పట్టుకుంటే అప్పుడప్పుడు నాకు కలుపు అంటూ ఉంటుంది అన్నమాట. చిరంజీవి టికెట్ల కోసం, సినిమా టికెట్ల కోసం వెళ్ళి అలా దెబ్బలు తిన్న సందర్భాలు ఉన్నాయి. ఆ సినిమా రిలీజ్ అంటే థియేటర్ దగ్గర కటౌట్లు కట్టడము, లైటింగ్లు వేయించడం అని అని నా డబ్బులతోనే ఫ్రెండ్స్ అందరం కలిసి అలాగే చేసేవాళ్ళం. మా ఊర్లో థియేటర్లో హౌస్ఫుల్ బోర్డు పెట్టించేసి, ఆ తర్వాత థియేటర్లో ఒకవేళ బెంచీలు సాలకపోతే మా స్కూల్ హై స్కూల్ ఎదురుగానే ఉండేది థియేటరు. హై స్కూల్లో బెంచీలు తీసుకొచ్చి థియేటర్లో వేసి సినిమాలు చూపించాం జనాలకి. అంత ఇది చేశారు అన్నమాట.
ఎప్పుడైతే నేను ఈ చిరంజీవిని మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో నేను చూశానో, నిజంగా నేను ఆ రోజున అనుకున్నాను, ఒకవేళ ఇప్పుడు యేసు ప్రభు కనపడితే మీకు ఎలా ఉంటుంది? ఎలా ఫీల్ అవుతారు మీరు? యేసు ప్రభు చూస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? ఆడ చిరంజీవిని చూస్తే నేను కూడా అలాగే ఫీల్ అయ్యా, ఏదో దేవుడు చూసినట్టుగా అయిపోయింది. సరే, దగ్గరికి వెళ్ళి సెకండ్ తీసుకొని, అయ్యా నీకోసం పోలీసులతో దెబ్బలు తిన్నాను, చదువుకోకుండా ఇట్లాంటి పనులన్నీ చేశాను అని చెప్పి చెప్పుకున్నాము అని చెప్పేసి అక్కడికి వెళ్తే నన్ను ఆయన దగ్గర కూడా రానిలా. ఆడ దగ్గర ఉన్నటువంటి గార్డ్స్ ఏం చేశారంటే, బౌన్సర్స్, ఎక్కడికి వెళ్తున్నావు బా, బా, వెళ్ళు, ఏ, బా అని చెప్పేసి అంటే, అరే నేను ఆయన ఫ్యాన్ అయ్యా, ఆయన కోసం నేను ఎన్నో తిప్పలు పడ్డా, చదువు పాడు చేసుకున్నా, క్లాసులు ఎగ్గొట్టి సినిమాలకు వెళ్ళాను అని అంటే, నీలాంటి పిచ్చోళ్ళు చాలామంది ఉన్నారు, పో, నీలాంటి పిచ్చోళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పారు. కానీ నా ఆశను అలా అంతతోని కాకుండా ఆయనతో కలిసి సినిమాలో యాక్ట్ చేసేదాకా ఎదిగాను. మీరు ఇప్పుడు ఆ సినిమా పేరు చెప్తే మళ్ళీ మీరు వెళ్ళిపోయి నా కోసం ఇప్పుడు ఆ సినిమా చూస్తారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఈ లోకంలో ఉన్నది ఏది కూడా అది శాశ్వతమైనటువంటి ప్రేమ కానే కాదు. శాశ్వతమైన ప్రేమ ఒక యేసు ప్రభు ప్రేమ మాత్రమే. హల్లెలూయా. అందులో ఈ సినిమా వాళ్ళ గురించి అస్సలు రాజకీయ నాయకులు కానీ సినిమా సినిమా హీరోల గురించి కానీ ఎప్పుడు కూడా మనం అభిమానం అనేది నేను ప్రాక్టికల్ అనుభవించి చెప్తున్నాను. వీళ్ళ కోసం నా డబ్బును, నా టైంని అన్నీ వేస్ట్ చేసుకున్నా కానీ ఎవరు నాకు ఉపయోగపడిన వాళ్ళు ఎవరు కూడా లేరు. చిరంజీవితో కలిసి నేను సినిమాల్లో పనిచేస్తున్న టైంలో నాకు ఆడ బిహేవియర్ చూసి అనుకున్నా నేను, అంటే మీరు వాళ్ళ వాళ్ళ పిచ్చోళ్ళు ఎవరైనా ఉంటే మరలా అనుకోండి, ఏది ఆడు వీళ్ళు అంటున్నారు ఏంటని చెప్పేసి అనుకున్నాను. అలా అనుకోకండి, ఎందుకంటే అతని బిహేవియర్ నేను చూశాను కనుక ఇతని కోసం నా చదువు పాడు చేసుకున్నాను, ఇతని కోసం ఇలాంటి పనులు చేశాను అని చెప్పేసి అప్పటి నుంచి అసలు ఇక సినిమా వాళ్ళని అసలు నమ్మకూడదు. ఎందుకంటే వాళ్ళతో కలిసి దాదాపుగా కనీసం ఇరవై సంవత్సరాల దగ్గర దగ్గర నేను పనిచేశాను. సినిమా డైరెక్టర్ అవుదాం అనుకున్న టైంలో దేవుడు నన్ను పట్టుకొని, నువ్వు ఆ పని కదా చేసింది, ఈ పని చేయాలని చెప్పేసి నన్ను దేవుడు పట్టుకొని ఇక్కడ తీసుకొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నేను తిరగని గుడులు లేవన్నమాట, అన్ని గుళ్ళు తిరిగాను, అంతమంది దేవుళ్ళకి నేను మొక్కాను. చివరికి యేసు ప్రభు దేవుడని నేను తెలుసుకున్నాను. అందుకని ఆయన ప్రేమ గురించి నేను చెప్తున్నాను. ఆయన ప్రేమించినంతగా మనల్ని ఎవరు కూడా ప్రేమించలేరు. ఈ రక్తస్రావం కలిగినటువంటి రోగి కూడా పన్నెండు సంవత్సరాలు బాధపడి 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 ఏమండి పన్నెండు సంవత్సరాలు బాధపడి ఏం చేసిందమ్మా?
వెనక నుండి వచ్చి ముట్టుకున్నాను.
యేసు ప్రభు గురించి తెలుసుకొని ఆయన దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్ళింది. మరి ఆయన చుట్టూరు ఎంతోమంది జనం ఉంటారు. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఎన్ని కష్టాలు పడాలి, ఎన్ని కష్టాలు పడాలి, ఎంతమంది చేత మరి నెట్టి అటుపడిందో ఇటు పడిందో అవునా కదా? అంత ఈజీగా వెళ్ళలేదు కదా. అమ్మా నువ్వు బలహీనరాలు కనుక నువ్వు ముందెళ్ళిపోమ్మా అని చెప్పేసి ఎవరన్నా దారి ఇచ్చారు ఆమెకి? ఎవరు దారి ఇవ్వరు ఆమెకి? ఎలా వెళ్ళిందో పాపం, ఎన్ని కష్టాలు పడిందో, ఎన్నిసార్లు కింద పడిందో, ఎంతమంది ఆమె కాళ్ళు దొక్కారో చేతులు దొక్కారో, ఎంత కష్టపడుతూ ఆయన దగ్గరికి వెళ్ళిపోయి కేవలం ఆయన వస్త్రం చెంగును ముట్టుకుంటే చాలు అనుకున్నారు కదా. ఏమన్నాడు యేసు ప్రభు? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచు. అంటే ఎంత విశ్వాసం ఉంటే ఆమె అన్ని కష్టాలు పడుతూ ఆయన దగ్గరికి వచ్చింది. ఈ రోజున తానే మనల్ని ప్రేమించి ఈ లోకానికి వస్తే ఆయన వాక్యం వినడానికి, ఆయన వాక్యం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎంతమంది ఆ వాక్యం వింటున్నారు? అందుకని అంటాడు, జ్ఞానము ఏం చేస్తుందట? కేకలు వేస్తుంది, సంత వీధుల్లో కేకలు వేస్తుంది. ఆ వాక్యం నీ దగ్గరకు వచ్చినప్పుడు, ఆ జ్ఞానము నీలో ఉన్నప్పుడు, ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకున్నప్పుడు ఒక జక్కేలాగా నువ్వు మారిపోతావు. ఒక రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ స్వస్థత కోరుకున్నట్టు నువ్వు స్వస్థత కోరుకుంటావు. ఈ రెండు విషయాలు మీరు బాగా గమనించి వాళ్ళు ఎంతగా విన్నారు, ఆ విని విశ్వాసంతో దేవుని దగ్గరికి వచ్చారు కనుక వారికి రక్షణ, స్వస్థత వచ్చింది. హల్లెలూయా. ఇంకా చాలా సందర్భాలు, చాలా విషయాలు ఉన్నాయి కానీ చెప్పడానికి టైం లేదు. సో దేవుని చిత్తం అయితే ఇంకెప్పుడైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేసి మీరు ఎప్పుడైనా కోరుకుంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు నా సినిమా అనుభవాలు, లేకపోతే నా జీవితంలో, నా కుటుంబ జీవితంలో, నా పరిచయ జీవితంలో దేవుడు చేసినటువంటి మేలుని, నేను ఎలా దేవుని తెలుసుకున్నానో అవన్నీ మీకు నేను ఇంకోసారి చెప్పడానికి దేవుడు అవకాశం ఇస్తే అప్పుడు నేను చెప్తాను. అంతవరకు నా కోసం, నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుని దేవుని బిడ్డలారా, చివరిగా ఒకటే మాట, నశించిన దాన్ని ఆయన వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే ఆ రక్షణ కావాలని కోరుకుంటారో, ఎవరైతే ఆయన చూడాలని, ఆయన దగ్గరకు వస్తే రక్షణ దొరుకుతుందని వస్తారో వారికి మోక్షంలో ఆయన రాజ్యంలో స్థానము ఉంటుంది. మోక్ష రాజ్యంలోకి మనకి ప్రవేశం ఉంటుంది. లేకుంటే ఎంతకాలం నీలో మార్పు రాకపోతే, ఎంతకాలము దేవుడు నీ జీవితంలో చేసిన మేలు నువ్వు ఇతరులకు నువ్వు చెప్పకపోతే ప్రయోజనం లేదు. కనుక ప్రియమైన దేవుని విన్నటువంటి మీరు దేవుడు చేసిన అద్భుతాలు మీరు అనేక మందికి మీరు చెప్పాలి. ఆయన రాజ్యాన్ని స్థాపించేటువంటి వాళ్ళు మీరు కూడా పాలుభాగస్తులు కావాలి. యుద్ధంలోకి పోవానికి బహుమానం ఎంతో, యుద్ధ సామాగ్రి వద్ద కాపలా ఉన్న కూడా అంతే బహుమానం అంట. తెలుసా ఈ వాక్యం? నా సొంత మాట కాదు, బైబిల్లో ఉన్న మాటలు చెప్తున్నాను నేను. ఇక్కడ సేవ చేస్తున్న పాస్టర్ గారికి ఎంత బహుమానం ఉందో, నీవు అనేక మందిని నువ్వు సమరయ స్త్రీలాగా నువ్వు మందిరానికి నడిపిస్తే నీకు కూడా అలాంటి బహుమానమే నీకు ఉంటుంది. ఆయన పక్షపాతం లేదు. ఆయన సేవకులు వీళ్ళు విశ్వాసులని, సేవకులు బాగా ప్రేమించటం, విశ్వాసం తక్కువగా ప్రేమించటము అనేది ఆయనలో లేదు. ఆయన ప్రేమలో స్వార్థము లేదు. ఆయన ప్రేమలో త్యాగం ఉన్నది, సమానత్వము ఉన్నది. అలాంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమ నీకు కావాలనుకుంటే నీవు ఆయన ఆజ్ఞలు పాటించి ఆయన తెలుసుకొని ఆయన అడుగుజాడలు నడవాలని కోరుతూ ఈ యొక్క మాటలు నేను ముగిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పాస్టర్ చంద్రశేఖర్ గారికి, ఉదయ్ కుమార్ గారికి, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను.